భర్తలని ప్రియుడితో కలిసి చంపే పోయే కాలం అయితే ఇంకా పోలేదు. చాలా వరకు కొన్ని కొన్ని బయటికి రాకుండా చూస్తున్నారు. ఈ మధ్యన బాగా పెరుగుతున్నాయి. అది కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా. ఇప్పుడు తాజాగా ఎక్కడిది, పాతపట్నం అంటే శ్రీకాకుళం జిల్లా పాతపట్నం దగ్గర టెక్కలిలో ఇది ఈ దారుణం అయితే జరిగింది. ప్రియుడితో కలిసి భర్తని నిద్ర మాత్రలు ఇచ్చి, అలాగే అదే సమయంలో వాళ్ళ ప్రియుడితో పాటు వాడి స్నేహితుడిని కూడా పిలిపించి తలగడబెట్టి, అంటే దిండి పిల్లో పెట్టి మొత్తానికి అతన్ని చంపేసి తీసుకెళ్లి రోడ్డు మీద పడేసి, తన భర్త రాత్రి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి స్థానికులకు వాళ్ళ బంధువులకి సమాచారం ఇచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసింది ఆ వీరనారి భార్యామణి. వాస్తవానికి తర్వాత పోలీసులు తమదైన శైలిలో విచారణ చేస్తే అక్కడ సీసీ ఫుటేజ్ ఆధారంగా మొత్తం విషయం అయితే బయటపడింది. ఇది ఎక్కడ జరిగిందంటే శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో జరిగింది. టెక్కలి డిఎస్పీ డి లక్ష్మణరావు చెప్పిన కథనం ప్రకారం పాతపట్నంలోని మొండిగొల్ల వీధికి చెందిన నల్లి రాజు, అతనికి ఇరవై ఏడు సంవత్సరాలట. ఎనిమిదేళ్ల కిందట మౌనికతో వివాహం జరిగింది. వీళ్ళకి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఏం పోయే కాలం, అతనికి ఇరవై ఏడు సంవత్సరాలు, పోనీ ఏమైనా వయసు అయిపోయిందా? ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్న వ్యక్తితో కాపురం చేయలేక ప్రియుడిని చూసుకుంది. మళ్ళీ వీళ్ళ ప్లాన్ ఏంటి, మొగుడిని చంపేసి భర్తను చంపేసి తర్వాత వాడికి ఆల్రెడీ పెళ్ళయిందట, తన భార్యకు విడాకులు ఇచ్చేసి వీళ్ళిద్దరూ పెళ్లి చేసేసుకుందాం అని ప్లాన్ వేసుకున్నారు. దానికి మధ్యలో ఇతన్ని చంపేయాలనుకున్నారు. ముందు రోజు అన్నంలో ఐదు నిద్ర మాత్రలు ఇచ్చిందంట. పెద్దగా అతనికి మత్తు ఎక్కలేదు, పరిశీలించింది. తర్వాత నెక్స్ట్ డే ఏడు నిద్ర మాత్రలు ఇచ్చిందట. ఇచ్చిన తర్వాత అతను పూర్తిగా నిద్రలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఫోన్ చేసి పిలిచిందట. వాడు అక్కడ స్థా వాళ్ళ మల్లికార్జున్తో పాటు చౌదరి అనే ఉదయ్ కుమార్ స్థానికుడు చౌదరి మల్లికార్జున్తో కలిసి వీళ్ళిద్దరూ బైక్ మీద వచ్చారు. వీళ్ళిద్దరూ వస్తా వస్తా దారిలో మొత్తం వీధి లైట్లన్నీ ఆర్పేసి వచ్చారండి. ఎంత పకడ్బందీగా మర్డర్ ప్లాన్ వేశారో చూడండి. అలాగే ఇతని బండి తీసుకెళ్లి అక్కడ పెట్టేశారంట ఒక చోట ముందు. అలాగే తర్వాత ఇంటికి వచ్చి మృతదేహాన్ని తీసుకుని వెళ్ళి దిండి పెట్టి చంపేసి ఆ మృతదేహాన్ని తీసుకెళ్లి ఆ బండి దగ్గర పడేశారట. వీళ్ళు వెళ్ళిపోయారు. ఈమె ఏమీ తెలియనట్టు నా మొగుడు రాత్రి నుంచి ఇంటికి ఇంటికి రాలేదు, నా భర్త రాత్రి బయటికి వెళ్ళాడు, ఎంతకీ రాలేదని చెప్పి ఈవిడ ప్రచారం చేసుకుంది. పోలీసులు వచ్చి ఈమె విచారణ చేస్తే పొంతం లేని సమాధానాలు చెప్పిందట. దీంతో పోలీసులకి డౌట్ వచ్చింది. వాళ్ళు తమదైన శైలిలో విచారణ చేశారు. మొత్తం ఆ చంపిన వాళ్ళు ఈవిడి మొత్తం అందరూ ఒప్పుకున్నారు, మేమే చంపేశామని. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ ఉదయ్ కుమారు, మల్లికార్జున్ మాత్రమే ఆ రోజు నైట్ అక్కడ సంచరించారు అనేది కూడా వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలు సంపాదించారు. ఫైనల్గా జరిగిందంతా చెప్పుకొచ్చారు. ఏంటి దారుణాలు నిజంగా? ఆ ఇష్టం లేకపోతే డైవర్స్ తీసుకోవాలి, వెళ్ళిపోవాలి. అంటే ఇక్కడ ఎందుకు చంపేస్తున్నారు అంటే ఈ మధ్యన చనిపోతే ఆ భర్త ద్వారా వచ్చే ఆస్తి వీళ్ళకే వస్తుంది, పిల్లలకే వస్తుంది, అలాగే ఇన్సూరెన్స్లు ఏమన్నా ఉంటే వీళ్ళకే వస్తాయి. దాంతో హ్యాపీగా ప్రియుడితో కలిసి బతికేయాలి అనేది. అంటే మొగుడిని చంపేసి ఆ మొగుడు ద్వారా వచ్చే ఆస్తితో ఒక రకంగా ఆ కూడు తినే బతకాలనుకుంటుంది భార్య, అది కూడా వేరే వాడి మీద ఉన్న వ్యామోహంతో. ముందు అలాంటి వాళ్ళకి సమాజంలో బతుకుండే అర్హత ఉందో లేదో కూడా నిర్ధారించాలి.